హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదా, యూట్యూబ్లో మనీ అనేది ఎలా జనరేట్ అవుతుంది, ఏంటి, ఒక వ్యూస్కి ఒక రూపాయి వస్తుందా, ఇది ఎంతవరకు నిజం, అన్ని డౌట్లకి నేను ఈ వీడియోలో మొత్తం క్లారిటీగా చెప్పేస్తాను. మళ్ళీ ఫస్ట్ టైం యూట్యూబ్ ఛానల్ పెట్టుంటే వాళ్ళకి ఇలాంటి డౌట్లు చాలా వస్తూ ఉంటాయి. వాళ్ళందరికీ నేను ఈ వీడియోలో క్లారిటీ చెప్పేస్తాను. ఏ విధంగా మనీ అనేది జనరేట్ అవుతుంది, దేన్ని బట్టి మనీ అనేది వస్తుంది, మానిటైజేషన్కి రూల్స్ ఏంటి, అవన్నీ క్వశ్చన్స్కి ఈ వీడియో మొత్తంలో ఆన్సర్ చెప్పేస్తాను. ఫస్ట్ అయితే మనకి యూట్యూబ్ మనీ అనేది ఇవ్వాలంటే మాత్రం కంపల్సరీగా యూట్యూబ్లో మానిటైజేషన్ అయి ఉండాలి. యూట్యూబ్ ఛానల్ మనది ఏదైతే యూట్యూబ్ ఛానల్ ఉందో అది మానిటైజేషన్ అయి ఉండాలి. మానిటైజేషన్కి రూల్స్ ఏంటంటే 3 మిలియన్స్ వ్యూస్ ఉండాలి, మళ్ళీ 500 సబ్స్క్రైబర్స్ అనేది ఉండాలి. అది కూడా 3 మంత్స్లోనే కంప్లీట్ చేయాలి. ఒకవేళ 3 మంత్స్లో మీరు కంప్లీట్ చేయకపోతే 1 ఇయర్ లోపు 4000 వాచ్ అవర్స్, 1000 సబ్స్క్రైబర్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. అప్పుడు మీరు వైటీ స్టూడియోకి వెళ్ళి కింద ఎర్న్ అనే ఆప్షన్ ఉంటుంది చూడండి, దాన్ని క్లిక్ చేశారంటే మీ 4000 వాచ్ అవర్స్ 1 ఇయర్లో కంప్లీట్ అయితే, 1000 సబ్స్క్రైబర్ కూడా కంప్లీట్ అయితే మీకు మానిటైజేషన్కి అప్లై చేసుకోండి అని అక్కడ యూట్యూబ్ ఛానల్ అనేది మీకు సజెషన్ ఇస్తుంది. అప్పుడు మీరు అప్లై చేసుకుంటే తర్వాత నుంచి మీకు ఏదైనా వీడియో చేసినప్పుడు ఆ వీడియోకి మనీ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. మనీ అనేది కూడా చాలామంది అనుకుంటారు మనీ అనేది అంటే సబ్స్క్రైబర్ ఎంతమంది ఉంటారో అంత మనీ అనేది వచ్చేస్తుందని. సబ్స్క్రైబర్తో అసలు మనీ అనేది రాదు. మన వ్యూ అంటే మనం ఏదైతే వీడియో పెట్టామో వీడియోస్ వల్ల కూడా మనం వీడియోస్ ఏదైనా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం, దానివల్ల ఏదైనా మనీ వస్తుందంటే దానివల్ల కూడా కాదండి మనీ వచ్చేది. మనం మానిటైజేషన్ అయిన తర్వాత మనం ఏదైతే మానిటైజేషన్ అయిన తర్వాత దానిపైన మనకు యూట్యూబ్ అనేది యాడ్స్ జనరేట్ చేయడం జరుగుతుంది. అంటే అక్కడ వైటీ స్టూడియోలో ఉంటుంది, ఎర్న్ ఆప్షన్లోనే కింద ఉంటుంది చూడండి. అక్కడ ఎర్న్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మీరు అక్కడ కనిపిస్తుంది యాడ్స్, షార్ట్స్ మీద యాడ్స్ are long videos మీద యాడ్స్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ యాడ్స్ అనేది మన మానిటైజేషన్ అయిన తర్వాత అవి యాక్టివ్ అవుతాయి. అంటే మనం ఏదైనా వీడియో పెట్టినప్పుడు మన వీడియో పైన యాడ్స్ అనేది రన్ అవుతూ ఉంటుంది. అది కూడా మన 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 అంటే మనం పెట్టిన వీడియోస్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఆ యాడ్స్ని చూస్తేనే మనకు మనీ అనేది జనరేట్ అవుతుంది. వాళ్ళు కూడా యాడ్స్ చూడకపోతే మనకు మనీ అనేది జనరేట్ అవ్వదు. వీడియో లెంత్ని బట్టి మిడిల్ మిడిల్లో యాడ్స్ వస్తూ ఉంటాయి. మనం ఇప్పుడు కూడా యూట్యూబ్ ఛానల్ అంటే ఏదైనా మూవీ చూసినప్పుడు లేకపోతే ఏదైనా చూసినప్పుడు యాడ్స్ అనేది వస్తూ ఉంటాయి కదా, ఆ యాడ్స్ పైన ఆ వీడియో అయితే ఎవరైతే పెట్టారో వాళ్ళకి ఆ యాడ్స్కి మనీ అనేది జనరేట్ అవుతుంది. అది కూడా మనీ అనేది అన్ని యూట్యూబ్ ఛానల్కి సేమ్ మనీ అనేది జనరేట్ అవుతుందంటే అలా కూడా కాదు. యూట్యూబ్ ఛానల్ మనీ అనేది వాళ్ళు పెట్టే కంటెంట్ని బట్టి, మళ్ళీ ఆడియన్స్ టైప్స్ని బట్టి, మళ్ళీ అది ఇంకొకటి ఏంటంటే కంట్రీని బట్టి, దీన్ని బట్టి కూడా అనేక రకాల ఫ్యాక్టర్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. కంట్రీ, ఆడియన్స్ టైప్స్, మళ్ళీ దాంట్లోనే మనం ఏ కంటెంట్ అనేది వేసాం దాన్ని బట్టి మనీ అనేది జనరేట్ అవుతుంది తప్ప అన్ని ఛానల్ యూట్యూబ్ ఛానల్కి వీడియోస్ లాంగ్ వీడియోస్ పెడితే అన్ని వీడియోస్కి ఒకే విధంగా మనీ అనేది జనరేట్ అవుతుంది అనుకోవడం తప్పు. అన్ని వీడియోస్కి ఒకే విధంగా మనీ అనేది జనరేట్ అవ్వదు. సపోజ్ మనం ఒక లాంగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తే ఆ లాంగ్ వీడియో పైన ఒక 1000 వ్యూస్ అనేది వస్తే దానిపైన ఒక 30 నుంచి 100 రూపీస్ అనేది యూట్యూబ్ అనేది మనీ అనేది జనరేట్ చేయడం జరుగుతుంది ఎంతో కొంత. ఆ జనరేట్ చేసిన మనీ మొత్తం మనకే ఇచ్చేస్తుందంటే అది కూడా కాదు. దాంట్లో 55% ఎవరైతే యూట్యూబ్ వీడియోని క్రియేట్ చేశారో వాళ్ళకి ఇస్తుంది. 45% అనేది యూట్యూబ్ తీసుకోవడం జరుగుతుంది. అలా యూట్యూబ్ అనేది మనీ అనేది జనరేట్ చేయడం జరుగుతుంది. అన్ని వీడియోస్కి సేమ్ మనీ అనేది జనరేట్ అవ్వదని చెప్పాను కదా. అలా ఏ వీడియోకి ఎక్కువ మనీ అనేది వస్తుందంటే స్టడీ వీడియోస్కి, టెక్నాలజీ, మళ్ళీ టెక్నీషియన్ వీడియోస్ ఉంటాయి కదా, అలాంటి వీడియోస్కి, ఫైనాన్షియల్ వీడియోస్కి, మళ్ళీ ఇలాంటి వీడియోస్కి మనీ అనేది ఎక్కువ జనరేట్ అవ్వడం జరుగుతుంది. తక్కువ మనీ జనరేట్ అవ్వడం అంటే ఫన్నీ వీడియోస్కి, ఎంటర్టైన్మెంట్ వీడియోస్ ఉంటాయి కదా, అలాంటి వీడియోస్కి మనీ అనేది తక్కువ జనరేట్ అవ్వడం జరుగుతుంది. ఇలా యూట్యూబ్ ఛానల్ అనేది మనీ అనేది జనరేట్ చేస్తుంది. అనేక రకాల కేటగిరీస్ తీసుకొని క్యాలిక్యులేట్ చేసి మరి యూట్యూబ్ అనేది మనీ అనేది జనరేట్ చేస్తుంది. మనీ అనేది యూఎస్ డాలర్లో మనకు అక్కడ వైటీ స్టూడియోలో కనిపిస్తుంది. అది కూడా మానిటైజేషన్ అయిన తర్వాత మాత్రమే కనిపిస్తుంది. మానిటైజేషన్కి ఇంకొక విషయం ఏంటంటే 1 ఇయర్లో 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవుతుందా అంటే షార్ట్కి కంప్లీట్ అవ్వలేదు కదా 3 మిలియన్స్ వ్యూస్, అలాగే 4000 వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అవుతుందా లేదా అనేది కూడా చాలామందికి డౌట్ ఉంటుంది. ఒకవేళ ఛానల్ క్లిక్ అయితే మాత్రం 4000 వాచ్ అవర్స్ అనేది ఈజీగా కంప్లీట్ అవుతుంది. చాలామందికి 1 ఇయర్ పట్టకుండానే కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీది 1 ఇయర్ తర్వాత కూడా ఆ ఛానల్ క్లిక్ అవ్వకపోతే మాత్రం, అంటే 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వకపోతే మాత్రం ఆ ఛానల్ని తీసేయచ్చా తీసేయాలా అనే డౌట్ కూడా చాలామందికి ఉంటుంది. ఏం కాదండి, అంటే మనం పెట్టిన డేట్ నుంచి నెక్స్ట్ ఇయర్ అదే డేట్ వరకు ఆ ఛానల్ అనేది 4000 వాచ్ అవర్స్ 1K సబ్స్క్రైబర్ని కంపల్సరీగా చేరుకోవాలని ఏం లేదు. అది 2-3 ఇయర్స్ తర్వాత కూడా 4000 వాచ్ అవర్స్ని కంప్లీట్ చేస్తే మాత్రం అప్పుడు కూడా యూట్యూబ్ ఏం చూస్తుందంటే లాస్ట్ 365 డేస్ నుంచి 4000 వాచ్ అవర్స్ అనేది కౌంట్ అవుతున్నాయా లేదా అనేది చూస్తుంది తప్ప అది ఎప్పుడు పెట్టింది, ఏ డేట్కి పెట్టారు అనేది మాత్రం యూట్యూబ్ ఛానల్ వాడు చూడడు. అలా చూసి మాత్రమే మానిటైజేషన్ చేస్తారు. మీరు కంటిన్యూగా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండండి, కంపల్సరీగా మీ వాచ్ అవర్స్ అనేది పెరుగుతూ ఉంటుంది.
ఈ వీడియోతో మీకు అందరికీ క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబర్స్ని బట్టి మాత్రం మనీ అనేది జనరేట్ అవ్వదు. మన వీడియో పైన వచ్చిన యాడ్స్ని బట్టి మాత్రమే మనీ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. అందుకే రోజు వీడియోస్ పెట్టండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.